నమస్తే అందరికీ, నేను మీ పూర్ణారెడ్డి, Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మొక్కజొన్నలో వేసేటువంటి ఎరువుల గురించి మనం ఈరోజు మాట్లాడదాం. సో మనకి అధిక దిగుబడులు రావాలంటే ముఖ్యంగా మనం ఈ ఫర్టిలైజర్స్ ఎరువులు వేసుకోవడం ద్వారా మనకి అధిక దిగుబడులు అనేవి వస్తాయి. ఎందుకంటే మొక్కజొన్న అనేది hungry plant, highly hungry nutrient plant. ఇది ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇస్తేనే దీనికి మనం మంచి దిగుబడులు తీసుకురావచ్చు. అయితే విత్తనం నాటిన దగ్గర నుంచి మనం కండె కోసేంత వరకు కూడా ఎటువంటి మందులు వాడితే మనం మంచి దిగుబడులు సాధించవచ్చో నేను మీకు ఇప్పుడు చెప్తాను. అయితే విత్తనం నాటిన 12 నుంచి 15 రోజుల టైంలో, అంటే సమయంలో మనం యూరియా ఎకరానికి 25 కేజీలు, దాంతోపాటు మనం 20-20 అదొక ఎకరానికి వచ్చేసి ఒక బస్తా, ఈ రెండు మిక్స్ చేసి కింద మందు పెట్టాలి. దాని తర్వాత మళ్ళీ మరలా మనం 20 నుంచి 20-25 రోజుల సమయంలో మరలా మనం యూరియా 25 కేజీలు, దాంతోపాటు 14-35-14 అనేది ఎకరానికి ఒక బస్తా, అలా విధంగా మళ్ళీ 3 కాంప్లెక్స్ ఎరువులు కలిపి మనం మొక్కజొన్నకి ఫర్టిలైజర్ విధంగా ఇవ్వాలి. దాంతోపాటు మళ్ళీ మనం 30 నుంచి 35 రోజులు అంటే ఆ సమయంలో మనం ఎకరానికి యూరియా వచ్చేసి 25 కేజీలు, దాంతోపాటు 28-28 బస్తా, ఎకరానికి ఒక బస్తా. ఇలా ఎరువులు అనేది సమయానికి ఇచ్చుకోవడం ద్వారా మనం అధిక దిగుబడులు అనేది సాధించవచ్చు. ఎందుకంటే సమయానికి మనం ఎరువులు అనేది ఇస్తే మనకి మొక్క ఏపుగా పెరుగుతుంది, అదేవిధంగా కాండం అనేది బాగా దృఢంగా ఉంటుంది. అలా మొక్క ఏపుగా కాండం దృఢంగా ఉంటే మనకి మొక్కజొన్న కండ అనేది కూడా మనకి సైజ్ వచ్చి వెయిట్ వస్తాయి.